అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో ముఖ్య అంశాలు ఏంటంటే, నగర కమిటీ నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ తోటి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నా పేరు మజ్జి రాంబాబు, నగర అధ్యక్షుల్ని. అలాగే నగర ఉపాధ్యక్షులుగా ఉప్పులూరు జానకిరామయ్య గారు, అలాగే జనరల్ సెక్రటరీగా బుడ్డికి రాధా గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కంటిపూడి శ్రీనివాస్ గారు, అలాగే మరో ఆర్గనైజింగ్ సెక్రటరీ మొహమ్మద్ సత్యనారాయణ గారు, అలాగే కడల రామకృష్ణ గారు ఇంకో ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే ద్వారా పార్వసుందరి గారు సెక్రటరీ, కరగాని వేణు గారు ఆయన ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే అస్లాం అహ్మద్ ఈయన సెక్రటరీ, అలాగే శెట్టి జగదీష్ గారు ట్రెజరర్. ఇలాగా మెయిన్ నగర కమిటీ నగర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారికి, అలాగే మరి ముఖ్యంగా రాజమండ్రి నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారికి, గన్నికృష్ణ గారికి, వీళ్ళందరికీ కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ మా కమిటీ బ్రహ్మాండంగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ కమిట్మెంట్గా పనిచేసే వాళ్ళు, పార్టీ వెన్నంటే ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వీళ్ళందరూ కూడా ఎప్పుడు పార్టీ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉండి పార్టీకి బలోపేతానికి కృషి చేసిన వాళ్ళందరినీ కూడా మా కమిటీగా నియమించడం అన్నది మా అందరికీ ఎంతో ఆనందదాయకం. అలాగే నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ప్రత్యేకించి ఎవరైతే సీనియర్లు ఉన్నారో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే స్పందించి కష్టపడ్డారో, ఎవరైతే పార్టీ పార్టీకి విధేయులుగా ఉన్నారో అని అందరికీ గౌరవం తగ్గించాలని, ప్రతి నాయకుడికి కూడా మంచి అవకాశాన్ని కల్పించి ముందుకు తీసుకెళ్లాలని ఉద్దేశ సదుద్దేశంతో ఆయన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఎండోమెంట్ కమిటీస్ కూడా పద్నాలుగు కమిటీలు నూట నలభై మందిని కూడా ఇందులో రాజమండ్రి అర్బన్లో భాగంగా అన్ని ఎండోమెంట్స్ కమిటీలు కూడా వేసేయడం జరిగింది. ఎందుకంటే గతంలో చాన్నాళ్ళ నుంచి ఏ ప్రభు ప్రభుత్వం మా ప్రభుత్వంలోనూ ప్రభుత్వం పాలనలో ఉన్నా కూడా కష్టపడ్డ వాడికి ప్రతిఫలం లేకుండా ఎప్పుడు కూడా ఎండోమెంట్స్ కమిటీలు కానీ నగర కమిటీలు కానీ ఇంత త్వరితగతిన వేసిన ఆ దాఖలాలు అయితే లేవు. ఇవాళ అందరికీ గౌరవం ఇవ్వాలన్న ఉద్దేశంతో అన్ని వర్ణాలని అన్ని కులాలని సమన్వయం చేసి నలభై రెండు వార్డుల్లో కష్టపడుతున్న వాళ్ళందరినీ కూడా గుర్తించి ఇవాళ ఈ ఎండోమెంట్స్ కమిటీలు కానీ, మెయిన్ కమిటీ కానీ, అలాగే బీసీ కమిటీ కానీ, ఎస్సీ కమిటీ కానీ, అలాగే యూత్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అర్బన్ హెల్త్ హెల్త్ సెంటర్లు కూడా చైర్మన్లు వేసి, అక్కడ డైరెక్టర్లు వేసి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా డైరెక్టర్లు వేసి వీళ్ళందరూ కూడా కూడా రాజమండ్రి నగరంలో అన్ని వైపులా కూడా ప్రజలకి అందుబాటులో ఉండేలాగా అన్ని కమిటీలు వేసి అన్ని వార్డుల్లో కూడా ఏదైతే ఇన్ఛార్జీలు కానీ ప్రెసిడెంట్లు కానీ నలభై రెండు వార్డు ఇన్ఛార్జీలు ప్రెసిడెంట్లు కూడా సెక్రటరీలు కమిటీలు కూడా వేసేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏ వార్డుకు ఆ వార్డు బలోపేతం చేసుకుంటూ వార్డు ప్రజలతో మమేకమయ్యి వార్డు ప్రజలకి ఏ ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళ పరిధిలో వరకు వాళ్ళ గురించి కానీ లేకపోతే హాస్పిటల్ పని గురించి కానీ ఏది కూడా ఇబ్బంది లేకుండా అన్ని వార్డు కమిటీలు అలాట్ చేయడం జరిగింది. ఎందుకంటే అన్ని కూడా ఒక వ్యక్తి చేయడం అన్నది కష్టం కాబట్టి ఏ వార్డు ఆ వార్డు సమన్వయం చేసి అన్ని వార్డుల్లో కూడా ఈ కమిటీలను ఏర్పాటు చేయడం వల్ల ప్రజలతో మమేకమయ్యి ప్రజల ఇబ్బందుల్ని అక్కడికక్కడ క్లియర్ చేసి వాళ్ళు క్లియర్ చేయలేకపోతే పదకొండు మంది పన్నెండు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా నాలుగైదు వార్డులకు ఒకళ్ళు చొప్పున వేయడం కూడా జరిగింది. వాళ్ళ సమస్య క్లియర్ అవ్వకపోతే క్లస్టర్ ఇన్ఛార్జీల ద్వారా క్లస్టర్ ఇన్ఛార్జీల ద్వారా కూడా సమస్య క్లియర్ అవ్వకపోతే మా నగర శాసనసభ్యులు దృష్టికి తీసుకొచ్చి వారితోటి నగర ప్రజలందరికీ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ముందుకు తీసుకే ప్రక్రియని మా శాసనసభ్యులు చేయడం జరిగింది. అలాగే నలభై రెండు వార్డుల్లో కూడా ఎక్కడే ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా అంటే ఏదో మెయిన్ రోడ్లు కనపడుతున్నాయి ఫోటోలు తీసుకోవడానికి లేకపోతే పేపర్లు వేసుకోవడానికి పబ్లిసిటీ చేసుకుని పనులు కాకుండా గత ఐదు సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉంటా మా నగర శాసనసభ్యులు చేసింది ఏంటంటే ప్రతి వార్డులోకి వెళ్ళి ఎక్కడ డ్రైన్ ప్రాబ్లం ఉంది, ఎక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది ఉంది, ఎక్కడ రోడ్లు గుంతలు పడిపోయినాయి, దానివల్ల ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా తిరిగి ప్రపంచ ప్రజలతో మమేకమై ఇరవై నాలుగు గంటలకి పద్దెనిమిది గంటలు ఆరు నిమిషాల కష్టపడతా ఇవన్నీ కూడా సేకరించి ఒక ఫైల్ తయారు చేసి ఎమ్మెల్యేకి రాకముందే కూడా ఆయన తయారు చేయడం జరిగింది. ఇలా ప్రజలతో గత ఐదు సంవత్సరాలు మమేకంగా ఉన్నారు కాబట్టి ఇవాళ ప్రజల రాజమండ్రి ప్రజల అపారంగా నమ్మి డెబ్బై రెండు డెబ్బై రెండు వేల పైచీలకు మెజార్టీని ఆదిరెడ్డి వాసు గారికి ఇచ్చారంటే, కూటమి ప్రభుత్వానికి ఇచ్చారంటే అదంతా కూడా ఆయన కష్టాన్ని గుర్తించి ప్రజలు ఆయన మీద ఉన్న నమ్మకం ఇది డెబ్బై రెండు వేల మెజార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులను కూడా తొలగించుకుంటూ ఏదైతే ఫైల్ ముందు ఎలక్షన్ ముందు చేశారో ఆ ఫైల్ ప్రకారంగా ప్రతి వాటిని డెవలప్మెంట్ చేసుకుంటూ, అలాగే ఇవాళ ఆ రాజమండ్రి పరిధికి వచ్చేటప్పటికి ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా, అలాగే ఎక్కడైతే ముంపు ప్రా ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ముంపు ప్రాంతాల్లో కూడా ప్రజలకి ఆ చేదోడుగా ఉండి ఆ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజల ఇబ్బందుల్ని గమనించి వాళ్ళందరికీ కూడా రోడ్స్ లెవెల్ చేసి, డ్రైన్ లెవెల్ చేసి అక్కడ ముంపు ముంపు ప్రాంతాలు కూడా గురవకుండా ప్రజలను కాపాడుకునే పరిస్థితి. అలాగే ఏదైతే మా సూపర్ సిక్స్ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అన్నదో సంపూర్ణంగా నెరవేర్చామని ఈ సంవత్సరం కాలంలోనూ ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా మరింత ప్రజలతో చేరువగా ఉండి ఈ కార్యక్రమాలు తలపెడతామని, అలాగే మా కమిటీ అంతా కూడా నలభై రెండు వార్డులో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పనిచేస్తా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ కష్టాన్ని ఫలితంగా ప్రజల్లోకి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో గత ప్రభుత్వంలాగా ఫేక్ కార్యక్రమాలు కానీ, ఫేక్ స్టేట్మెంట్లు కానీ, లేకపోతే చేయలేని చేసినట్టు చేసిన చేసిన చేసినట్టు వాళ్ళు క్రియేట్ చేసి ఫేస్బుక్లోను వాట్సాప్లో కూడా వాళ్ళ పబ్లిసిటీ పది పైసలు పని చేస్తే పది పైసలు కూడా చేయలేదనుకుని అందరికీ తెలుసున్నదే, రూపాయి పబ్లిసిటీ చేసుకున్నారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. అలా కాకుండా ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చి ప్రజల్ని రైతుల్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదే ప్రజల్లో తీసుకెళ్లి ఇంకా పార్టీని బలోపేతం చేసి రాజమండ్రి అర్బన్కి మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారు మెజార్టీని మళ్ళీ ఆయనే రికార్డు సృష్టించే పరిస్థితిలో మేము మా కమిటీ అంతా కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అలాగే ఇవాళ మూడు రోజులు అయింది అధికారికంగా మాకు కమిటీ అరేంజ్ చేసి అరేంజ్ చేసిన వెంటనే ఫస్ట్ ఏంటంటే శాసన మండలిలో సమావేశాల్లో నారా లోకేష్ గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు, IT శాఖ మంత్రులు, అలాగే విద్యాశాఖ మంత్రులు అనర అనలేని మాటల్ని క్రియేట్ చేసి అక్కడేదో కళ్యాణి గారు వరద వరద కళ్యాణి గారు శాసనమండలి సభ్యురాలు గారిని గౌరవంగా పిల్లదని గారు అనలేదని అక్కడేదో సబ్జెక్ట్ వస్తే అది బొత్స సత్యనారాయణ గారికి అక్కడే క్లారిఫికేషన్ ఇవ్వడం, గౌరవంగా మాట్లాడిందని క్లిప్పింగ్స్ కూడా అక్కడ శాసనమండలిలో తీసుకోవడం, వాళ్ళు అక్కడికే IT శాఖ మంత్రులు ఆయన గౌరవంగా కళ్యాణి గారు అనడం, శాసనసభ సభ్యురాల్ని శాసనసభ్యురాల్ని గౌరవించడం, ఇవన్నీ జరిగినా కూడా ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ కట్ చేసి మన ఎంపీ భరత్ గారు పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్నారు. ఆయన ఇదే పని ఏంటంటే మా మీద బురద చల్లడం, లేనిపోని క్రియేట్ చేయడం, లేని అన్ని కూడా ఫేస్బుక్ లోను ఆయన పర్సనల్ పోస్టింగ్లు పెట్టడం, అందులో ప్రక్రియగా మా నారా లోకేష్ గారిని మంత్రి గారిని నీకు అసలు మంత్రికి ఉన్న లక్షణాలు ఉన్నాయా, మీకు గౌరవించడం తెలుసా, ఇలాగ ఇవన్నీ కూడా ఏదన్నా అదే సార్ నువ్వు అసలు మంత్రివేనా?
నువ్వు
ఇది కాదు, ఇది కాదు.
నువ్వు.
ఆపరండి,
అదే ముస్లింలకు ఇచ్చే లేదు ఇక్కడ.
చూపిందాం సరే. ఇలాగా ఆ ఫేక్ సమస్యలను తీసుకురావడం, రాష్ట్రంలోనూ మహిళల దగ్గర ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్లు వెళ్ళడం వల్ల రాష్ట్రంలో ఉన్న మహిళల మహిళల దగ్గరికి రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద వెళ్ళి వాళ్ళందరూ కూడా నిజంగా ఇలా అన్నారా అని మహిళలందరూ రాష్ట్ర ప్రభుత్వం తిరగబడేలా చేయడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపడడం, మా మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కించపడడం, ఇటువంటివన్నీ చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. ఈ గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు, ఏం చెందారు, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఇబ్బందులని మీరు చేయగలిగారా లేదా? ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి అనే కార్యక్రమాన్ని గతంలో కొంగులోకి దొక్కేశారు, అన్నా క్యాంటీన్ కొంగులోకి దొక్కేశారు. అలాగే ఏది కూడా ఏది చేయకుండా మీరు అలాగే ఏదైతే విదేశీ విద్య విద్యోన్నతందో దాన్ని కూడా కొంగు దొక్కేశారు. ఇవన్నీ కూడా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూడా రాష్ట్రాన్ని ప్రథమ పదంలో నడిపిస్తా, అలాగే రాష్ట్రాన్ని వనరులు ఎలా వనరులు ఎలా సమకూర్చాలి, రాష్ట్రాన్ని ఆదాయం ఎలా పెంచాలని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా నరేంద్ర మోడీ గారు సహకారంతో రాష్ట్రాన్ని ప్రథమ పదంలోకి ముందు ముందుకు తీసుకెళ్తా ఉంటే ఇవాళ ప్రజల్లోకి లేనిపోని అపోహలు కలిగించే కార్యక్రమాలు చేయడం అన్నది ఎంత సబబు మీకు? అసలు మీకు ఏమైనా కొద్దిగన్నా కూడా ఆ ప్రభుత్వం మీద కానీ ప్రజల మీద కానీ కొంచెం అన్నా కూడా మంచి చెడు ఆలోచించి మాట్లాడుతున్నారా, లేకపోతే మీరు పబ్లిసిటీ చేసుకోవడం కోసం మాట్లాడుతున్నారో అర్థం అవ్వట్లేదు. ఇలాంటి అవాకులు చవాకులు పేలి లేనిపోని అన్ని క్రియేట్ చేసి మా రాష్ట్ర ప్రజలకు కానీ మహిళలకు కానీ అలాగే మా నాయకులకు కానీ ఇబ్బంది కలిగే ఫేక్ న్యూస్లు కానీ తీసుకొచ్చేలా ఉంటే భరతరామ్ గారు ఖబర్దార్, రేపొద్దున మీకు గట్టిగా బుద్ధి చెప్పడానికి తప్పుడు సంకేతాలు ఇస్తే మంచిగా ఎవరంటే ఎవరు ఏం చేసేది లేదు. మీకు మా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఒకటే చెప్తున్నాం, నడవడిక ఉండి ప్రజలకి కావాల్సినవి ఏమున్నాయి, ప్రతిపక్షంగా పోరాడండి, మేమైనా చేయలేమనంటే మా దృష్టికి తీసుకురండి, అవి మేము ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాం. కానీ లేని లేనిపోని క్రియేట్ చేసి ప్రజల్లో అబద్ధ భావాన్ని కల్పిస్తే మాత్రం మేము సహించేది లేదు, మీకు తగిన శాస్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడే ఎస్పీ గారిని కలిసి దీని మీద మేము కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్ పెట్టి వస్తున్నాం. మేము కమిటీ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ కంప్లైంట్ ఇవాళ పెట్టడం జరిగింది. ఎందుకంటే జరిగింది ఇదిగోండి సార్, నువ్వు అసలు మంత్రివేనా, మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఈ ఆ హెడ్డింగ్ చూస్తే ఏం జరిగింది, మంత్రి గారు ఏమన్నారని ప్రజల్లోకి అబద్ధం వెళ్తుందా లేదా? ఇది కూడా కనీస నిజంగా జరిగితే పర్లేదు, కొన్ని క్లిప్పింగ్స్ కట్ చేసి కొన్ని తీసుకొని ఇలాంటి వ్యవహారాలని చేయడం మంచిది కాదని చెప్పి ఈ మీ పత్రిక ఆ ముఖంగా చెప్తూ మీ ద్వారా ప్రజలకి ఇది కరెక్ట్ అయిన న్యూస్ కాదు, ఫేక్ న్యూస్ అని తెలియపరచడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మహిళల గురించి మహిళల గురించి ఇంతలా చెప్తున్నారు. పార్టీలోను అంతర్గత కమిటీలో మహిళలకు ముప్పై మూడు శాతం ఉన్నారు. కనీసం మీ కమిటీలో ఒకరే కనిపిస్తున్నారు.
ఎవరండి?
మహిళలు లేరా రాజకీయంగా రాజమండ్రిలో?
ఆ టౌన్ టౌన్ కమిటీకి
ఏ కమిటీ అయినా అంతర్గతంగా ముప్పై మూడు శాతం ఉండాలి కదా.
సరే సార్, అన్ని అన్నిట్లో చాలా కమిటీలు ఉన్నాయండి, అన్ని కమిటీలు సమన్వయం తీసుకున్నాం.
ఒక మహిళ ఉంది ఇక్కడ.
అలా అది ప్రధాన కమిటీలు అంటే సీనియర్స్ని, ఆ రాజమండ్రి అనుభవం ఉన్న వాళ్ళని, నలభై రెండు వార్డుల్లో విధి విధానాలు ఎలా నడపాలన్న వాళ్ళని ఆచితూచి తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు తీసుకొని మహిళల్ని మీరు అన్నట్టు థర్టీ త్రీ పర్సెంట్ అన్ని కమిటీల్లో కూడా తీసుకోవడం జరిగింది. ఎస్సీ కమిటీ, మహిళా కమిటీ ఉంది, అలాగే టౌన్ కమిటీ ఉంది, అలాగే ఈ పద్నాలుగు ఇండోమెంట్స్ కమిటీల్లోనూ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ అన్ని అనుబంధ సంస్థలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మీకు మహిళల పట్ల గౌరవం ఉన్నదా లేదా అన్నది మా మా అధినాయకుడు వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి కూడా మాకు ఇది ఉందని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కానీ, మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ జెంట్స్ తో పాటు ఆస్తులు కానీ కూడా సమకూర్చింది ఆనాడు ఎన్టీ రామారావు గారు. ఆయన ఏదైతే మంచి పద్ధతులతోటి, మంచితోటి, సక్రమైన క్రమశిక్షణతోటి పార్టీ పెట్టారో అదే తీరులో నా అంతకంటే బ్రహ్మాండంగా మా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కంట వీళ్ళిద్దరి దగ్గర నేర్చుకొని నారా లోకేష్ గారు కూడా బ్రహ్మాండంగా ఇవాళ ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన పాత్ర ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
థర్డ్ పార్టీ కంప్లైంట్ రిజిస్టర్ చేస్తున్నారండి. కోర్టుగా
మీకు లీగల్ సెల్ ఎక్స్ప్లెయిన్ ఇస్తారండి, మా తర్వాత మాట్లాడతారు, ఆయన చెప్తారు.
లీగల్ సెల్ ఆయన తర్వాత నేను చెప్తాను.
పార్టీ కార్యాలయం నగరంలో ఉంటుందా, నగరం చివర ఉంటుందా?
పార్టీ కార్యాలయం సార్ ప్రజెంట్ ఎక్కడైనా ఉండొచ్చు, కానీ పార్టీ కార్యాలయం కూడా అతి త్వరలో నగర నడిబొడ్డున కట్టడానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు దానికి కూడా ఒక ప్రణాళిక ఉన్నది.
ఎక్కడైనా ఉంటుంది.
దాన్ని ఖచ్చితంగా మీరు అన్నట్టు పుష్కరాలకి నగర నడిబొడ్డున మంచి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టడం జరుగుతుంది. మీ అందరు కూడా విశాలంగా అక్కడే ప్రెస్ మీట్లు పెట్టడం కూడా జరుగుతుంది. ఎమ్మెల్యే గారు అంటే మేము మా ప్రెస్ మీట్ మొదటి ప్రెస్ మీట్ మా కనుక మీ అందరితో మమేకమై మీతో ఉన్న మాకున్న మంచి రిలేషన్ వల్ల ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ
వైసీపీ లాగా ప్రభుత్వాలు తలాగా చేసుకునే కడతారా లేకపోతే మీరు ఏమైనా ప్రత్యేకించి?
అబ్బే ప్రభుత్వాలు అవన్నీ కూడా సార్ అధిష్టానం ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తుంది. మాటను పెంచుకునే విధానంగా కానీ, ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చే విధానంగా కానీ, ప్రజలతో ఇబ్బంది కలిగే వ్యవహారాలు కానీ మా పార్టీ చేయదు. దానికి అన్ని కూడా పగడ్బందీ ప్రణాళికతో వెళ్తుంది.
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి? సార్, ఉమ్మడి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి?
మున్సిపల్
కూటమి ప్రభుత్వం ఎలా ఉండబోతుంది? ఎన్నికలు
సార్, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు పైన ప్రభుత్వం దృష్టి ఉంది. మొన్న నారాయణ గారు కూడా కార్పొరేషన్ లో రివ్యూ పెట్టినప్పుడు ఏ అయితే స్థానిక సంస్థ ఎన్నికలు అయిపోయిన తర్వాత కార్పొరేషన్ ఎన్నికలు కూడా మార్చి తర్వాత పెడతామని ఆయన అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అదంతా కూడా పైన అధిష్టానం ఎలా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేరకే మేము అందరం కూడా కష్టపడి పనిచేయడానికి, నాలుగోసారి మా కార్పొరేషన్ ని కైవసం చేసుకోవడానికి అత్యంత మెజార్టీ తోటి, లాస్ట్ టైం ఉన్న మెజార్టీ కాకుండా యాభై వార్డులకి యాభై వార్డులు కూడా నెగ్గేలాగా మా ప్రయత్నాలు ఉన్నాయి. అంటే why not one seventy five అని మేము చెప్పం కానీ ఫేక్ అన్నా మేము మాత్రం యాభై వార్డులు నెగ్గేలాగా మాత్రం మా ప్రయత్నాలు, మా కష్టం, ప్రజలతో మా మమేకం, ప్రజలతో మాకున్న అనుబంధం, ప్రజలకు మేము చేస్తున్న పనితీరుని బట్టి యాభై వార్డులకి యాభై వార్డులు నెగ్గేలాగా మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మా కమిటీ కూడా ఆ, క్రమశిక్షణబద్ధంగా కష్టపడి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
గ్రామాలు విలీనం ఉండదంటారా? యాభై వాళ్ళు చెప్తారు
సార్, అది కోర్టులో ఉంది సార్. అది కోర్టు డిసిషన్ బట్టి విలీన అధిష్టాన నిర్ణయం, కోర్టు డిసిషన్ బట్టి అధిష్టాన నిర్ణయం ఎలా తీసుకుంటే అలా తీసుకుంటారు
సార్. ఇప్పుడు కొంత మీ పార్టీ నూతన కార్యవర్గంలో చాలా మందికి అన్యాయం జరిగిందని పోస్టు పెడుతున్నారు మీ పార్టీ వాళ్ళు.
సరే, అయ్యే
అన్ని వర్గాలు తీసుకున్నారా?
అన్ని వర్గాలు తీసుకున్నాం, అన్ని వర్గాలు తీసుకున్నాం.
పార్టీ సీనియర్ నాయకులకి అన్యాయం
ప్రత్యేకించి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే నావీ బ్రాహ్మణులకి ప్రతి కమిటీలో కూడా టెంపుల్స్ కమిటీలోనూ ఒక బ్రాహ్మణ బ్రాహ్మణుని తీసుకోవాలని చెప్పి ఆ ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. వాళ్ళిద్దరిని ప్రతి కమిటీలో తీసుకుంటా ఇద్దరిని, అలాగే కూటమిని కూడా ఆ చేర్చుకొని కూటమి ప్రయారిటీ ఎంతవరకు వాళ్ళు అన్ని అన్ని కూటమి కూడా ప్రయారిటీ ఇచ్చుకుంటా అందరినీ వేశారు. ఎక్కడెక్కడ డిస్టర్బెన్స్ లేదంటే ఇవన్నీ ఫేక్ న్యూస్లు అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఎవరు కూడా ఈ కమిటీ బాగోలేదు, నాకు వేయలేదని అసంతృప్తిగా మా దగ్గరికి కానీ శాసనసభ్యుల దగ్గరికి కానీ వచ్చిన దాఖలే తెలియదు. ఈ న్యూస్ మీకు ఎలా వచ్చిందో తెలియదు.
అంటే రాజమండ్రి మహానగరంగా నిర్మిస్తుంది. అయితే ఈ నగరంలో ఇప్పుడు ఇరుకు అంటే ట్రాఫిక్ ఇబ్బందులు, కానీ పొలిటికల్ గా ఉన్న వాళ్ళ ఆటంకాల వల్లే ఎక్కువ పెరిగిపోతుంది.
ఆక్రమణ అన్నది ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో చూస్తే ఇలా నగర అధ్యక్షుడే డైరెక్ట్ గా కొన్ని బిల్డింగ్ల నుంచి ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు వేసుకోవడానికి డబ్బులు వసూలు చేశారని ఆరోపణ ఉంది. అప్పుడు వాళ్ళు విచ్ఛిన్నం చేశారు. ఎక్కడికక్కడ అధికారులు బహిరంగంగానే ప్రకటించారు, వాటిని నిరోధించారు కూడా. అయితే మీ కమిటీ ఇప్పుడు ప్రభుత్వంలో మీరున్నారు, మీ కమిటీ ఇప్పుడు ఫామ్ అవుతుంది. ఇలాంటి అదనపు అంతస్తులు వేసేవాళ్ళు కానీ అక్రమ కట్టడాలు కానీ ఏమైనా నిరోధిస్తారా? ఇప్పటికే మీ వాళ్ళు కూడా కొంతమంది వసూలు చేస్తున్నారు ఆరోపణ.
సార్,
దీన్ని ఏమైనా నిరోధించే ప్రయత్నం ఏమైనా ఉందా? లేకపోతే మీరు ప్రోత్సహిస్తారా?
మా నగర శాసనసభ్యులు ఆది నుంచి ఒకటే చెప్తున్నారు సార్, తన మన భేదం లేకుండా మా తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, జనసేన అవ్వండి, అలాగే అపోజిషన్ పార్టీలో ఉన్నాయి, ఎవరు తప్పు చేసినా, ఎవరు ఎలాంటి అక్రమాలకు పాల్పడినా, అక్రమంగా డబ్బు సంపాదించాలని ప్రజల్ని పీడించాలని ఉన్నా కూడా తన మన భేదం లేకుండా డైరెక్ట్ గా కేసులు పెట్టమని చెప్పి ఆ ప్రత్యేకంగా చెప్తున్నారు. మొన్న భాస్కర్ నగర్ ఆ దాంట్లో కొన్ని వివాదాలు వస్తే అది ప్రత్యేకించి మా శాసనసభ్యులు శాసన మన అసెంబ్లీలో కూడా లేవనెత్తడం జరిగింది. దానికి మొన్న కూడా నేను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది పేపర్కి. అందులో ఎవరున్నా కూడా మా పార్టీ కూడా ఉన్నాయి, బయట పార్టీ కూడా ఉన్నాయి, నిరూపణ అయితే సస్పెండ్ చేయడం, వాళ్ళకి తగ తగిన శిక్ష చేయడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా నగర కమిటీ మా దృష్టిలో ఏ అక్రమంలో కానీ అక్రమంగా కట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బు నుండి మా దృష్టికి వస్తే మీ అధిష్టానాన్ని తీసుకెళ్ళడానికి మా శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ అటువంటి పనులు చేయకుండా మందలించడం, ఇంకా మితిమీరితే కేసు పెట్టే పరిస్థితి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఇంకేమన్నా సార్? సార్ చెప్పండి సార్. అవునా సార్, ఇప్పుడు ఈ పద్నాలుగు కమిటీలు ఎండోమెంట్స్ కమిటీలు తీసుకున్నాం. అవన్నీ వరుసగా ప్రమాణ స్వీకారాలు అవుతున్నాయండి. మొన్నటి వరకు ఐదు అయినాయి. రేపు శనివారం కూడా ఇది పందిరి మహోదయన కమిటీ అవుతుంది. అవి ఇంకో ఐదారు కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలు ఏడెనిమిది కమిటీలు కూడా ప్రమాణ స్వీకారాలు అయిపోయిన తర్వాత, అనుబంధ కమిటీలు కూడా అన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ కలిపి భారీ ఎత్తుని ఒక పదిహేను వేల మందితోటి పబ్లిక్ లో కళ్యాణ మండపంలో కాకుండా పబ్లిక్ ప్లేస్ లో భారీగా ప్రమాణ స్వీకారం అందరితో ఉంటదని చెప్పి మా శాసన మండలి మా శాసన సభ్యులు ఆ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మాకు చెప్పడం జరిగింది. ఆయన ఇన్స్ట్రక్షన్ మేరకు ఖచ్చితంగా చేస్తాం.
కంప్లీట్ క్లారిటీ ఇస్తారు.
లీగల్ సెల్ మా ముందు నగర జనరల్ సెక్రటరీ బుడ్డికి రాధా గారు.
స్టేట్ వైజ్ మాట్లాడు.
సార్ వెనకాల కొంచెం సైలెన్స్ గా ఉండాలి.
ప్లీజ్ అందరికీ నమస్కారం. కమిటీని అంతా కూడా మా అధ్యక్షులు మజ్జి రాంబాబు గారు మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నారు. నాబాటు వాళ్ళకి బాగా కష్టపడి పనిచేసిన వారికి రెండోసారి కూడా వారు మరలా పదవులు కట్టబెట్టడం జరిగింది. మంచి కమిటీని ఏర్పాటు చేసినందుకు, మా బాటు వాళ్ళు సెకండ్ టైం కూడా మళ్ళీ పదవులు ఇచ్చినందుకు మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా మేమందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇంత మంచి కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారంటే వాసు గారు వాసు గారు నగర శాసనసభ్యులుగా ఉంటూ ఆయనకు సంబంధించిన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే చెయ్యాలి అనుకుంటే ఇది ఒక నగర కమిటీయే చేయగలుగుతుంది. ఈ నగర కమిటీ ఆధ్వర్యంలో అనుబంధ సంఘాలు ఉంటాయి. అనుబంధ సంఘాలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోల్లోనే ఉంటాయి. అదేవిధంగా వార్డు కమిటీలు ఉంటాయి. వార్డు కమిటీలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోలింగ్లోనే ఉంటాయి. దానికోసం ఎవరైతే మంచి సత్తా ఉన్న వాళ్ళు, మంచి వాయిస్ ఉన్న వాళ్ళు, మంచి పోరాట పటిమ ఉన్న వాళ్ళని తీసుకుని ఈ కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో మాకు పోస్టులు ఇచ్చారు ఈ రోజు మామూలు పరిస్థితి కాదు. రాజమండ్రిలో ప్రత్యేకంగా రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి ఇటువంటి పదవులు ఇచ్చారంటే మేము చాలా గౌరవంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్న పనులు ఈరోజు ఏపీ స్టేట్లో రాజమండ్రి అసెంబ్లీ ఆదిరెడ్డి వాసు గారు థర్టీన్త్ ర్యాంక్లో ఉన్నారు. అది మాకు ఎంత గర్వకారణం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి వారి దగ్గర మంచి కమిటీలో మేమందరం ఉన్నాం. మేమందరం కూడా దేనికన్నా చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎటువంటి ఉద్యమాలు కానీ ఏమన్నా కానీ చేయగలం. కానీ చేయటానికి ఎదర ఆ వైసీపీ అంటే వైసీపీ ఎందుకు చీకొట్టారు ప్రజలు, అది వైసీపీ. వాళ్ళకి పదకొండు సీట్లలోనే పరిమితం అయిపోయింది. వాళ్ళ ప్రతిపక్షం కూడా లేదు. వాళ్ళు ఇంకా ఆ పార్టీ కూడా పనికిరాదు, అదంతా ఫేడ్ అవుట్ అయిపోయిన పార్టీ. ఇప్పుడు రాజమండ్రిలో కూడా ఆ పార్టీ చితక చతికిలు పడిపోయింది, మన్ను తిన్న పాములాగుంది. మేము కూడా ఫైట్ చేయడానికి కూడా ఏమీ లేదు, వాళ్ళు కూడా మా ముందుకు రారు. మేమంతా కూడా కమిటీ అంతా చేయవలసింది ఏంటంటే వాసు గారు చేస్తున్న కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని వారు వెన్నంటూ ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ముందుకు తీసుకుపోతానికి మా కమిటీ ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. వాసు గారు ఒక నిమిషం, వాసు గారు ఈవేళ చేస్తున్న కార్యక్రమాలు మామూలుగా కాదు. ఇప్పుడే ఈ రోజు స్పోర్ట్స్ హబ్ కింద రాజమండ్రిని తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతో ఈ రోజు నేషనల్ లెవెల్లో కూడా ఈ రోజు బ్యాడ్మింటన్ పోటీలు తీసుకొచ్చారు ఈరోజు. అలాగే ఎక్కడన్నా సరే వారి సొంత నిధులతో భవానీ చారిటబుల్ ట్రస్ట్తో ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారో మాకు తెలుసు. ఎందుకంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఎక్కడన్నా విగ్రహాలు పాడైపోతే కొత్త విగ్రహాలు పెడతా ఉన్నారు, దేవాలయాలు పాడైపోతే దేవాలయాలు కట్టిస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న వినాయక చవితి అయితే ప్రతి టెంట్కు కూడా వారు ఎంతో కొంత ఆర్థిక సాయం చేసుకుంటా కూడా ఉన్నారు. ఎందుకంటే అందరినీ కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. రేపు మరలా మొన్న ముగ్గులు పోటీలేని మరలా ఇప్పుడు రేపు అందరికీ కూడా ముగ్గులు పోటీలు పెడతా అనుకున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసుకునే వాసు గారు మన రాజమండ్రి ఎమ్మెల్యేగా ఉండటం, మమ్మల్ని అందరినీ కూడా మంచి ఆ కమిటీని ఏర్పాటు చేసుకున్నందుకు వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో రాజమండ్రి తెలుగుదేశం పార్టీ మరలా నాలుగో మేము సత్తా చూపుతామని, తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడిస్తామని తెలియజేస్తూ నమస్కారం.
ఇప్పుడు లీగల్ సెల్ కంప్లైంట్ కి లీగల్ సెల్
ఇప్పుడు లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచపల్లి ప్రసాద్ గారిని మాట్లాడతారు.
మీడియా సోదరులకు నమస్కారం అండి. అలాగే నూతనంగా ఎన్నికైనటువంటి మా నగర కమిటీ అధ్యక్షుల వారికి, అలాగే సెక్రటరీ గారికి, కమిటీ సభ్యులకు కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజుని మేము మా నగర కమిటీ అధ్యక్షులతో ఈ కమిటీ అంతా వెళ్ళి ఎస్పీ గారికి మాజీ ఎంపీ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దేని నిమిత్తం అంటే మొన్న ఇరవై మూడు శాసన మండలిలో జరిగినటువంటి చర్చలో గౌరవ IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఆయన వరుదు కళ్యాణి గారికి ఒక ఇష్యూ మీద, అంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద సమాధానం ఇస్తూ కళ్యాణి గారు మేడం గారు అని సంబోధించడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా ఏకవచనం కానీ లేకపోతే నువ్వు నువ్వు అని సంబోధించడం కానీ ఏమీ చేయలేదు. ఆ కంటెంట్ అయిపోయిన తర్వాత ఆ మేడం కూర్చుని పోయారు. తర్వాత బొత్స సత్యనారాయణ గారు లేచి ఆయన ఏదో అడుగుతుంటే మీ ప్రభుత్వంలో మీరు ఏం పీకారు అన్నారు. అక్కడ ఆయన్ని కూడా నువ్వు అని అనలేదు, మీరు అని అన్నారు. కానీ దాన్ని మన రాజమహేంద్రవరం మాజీ ఎంపీ గారు అయినటువంటి భరత్రామ్ గారు ఏమని ఫేక్ చేస్తున్నారంటే, నువ్వు అసలు మంత్రివేనా, మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇక్కడ మా నాయకుడు లోకేష్ గారు సదరు మంత్రిమండలి ఉన్నటువంటి సభ్యురాల్ని మేడం గారు కళ్యాణి గారు సంబోధిస్తే ఈయన నువ్వు అని సంబోధించడమే కాకుండా నువ్వు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనని మా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని నువ్వు అని సంబోధించి ఆయన్ని అప్రతిష్ట పాలు చేయలేనటువంటి ఇదిలో ఆయన సొంత ఫేస్బుక్ లో దీన్ని మొత్తం మీడియాలో ఈయన సర్క్యులేట్ చేస్తున్నారు. ఇందు నిమిత్తం మీ ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందాక మన మీడియా సోదరులు అడిగారు, మీరు ఎలాగిస్తారో కంప్లైంట్ అని. అది కరెక్టే, ఎందుకంటే supreme court latest guide lines ప్రకారం ఎవరైతే విక్టిమ్ అయితే ఉన్నారో బాధితుడు ఆయనే కంప్లైంట్ ఉంది. అయితే ఇక్కడ నారా లోకేష్ గారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఆయన వ్యక్తిగత ప్రతిష్టకి కానీ ఆయన పరువుకు కానీ భంగం మాత్రమే కాదు, ఈ రకమైనటువంటి ఫేక్ న్యూస్ని పేస్ట్ అండ్ కట్ లాగా వాళ్ళు మాట్లాడింది ఒకటి, ఈయన కట్ చేసేది ఒకటి, కట్ చేసి ఫేక్ న్యూస్ని ఈయన సొసైటీలో సోషల్ మీడియాలో రాష్ట్రంలో అశాంతికి శాంతి భద్రతలకి భంగం వాటిల్లేలాగా స్త్రీలలో లేనిపోని అపోహలు కల్పించి వాళ్ళని ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుసిగొల్పేలాగిన ఈయన యొక్క చర్యలు ఉన్నాయి కనుక దాని నిమిత్తం ఎంక్వైరీ చేసి తగు చర్య తీసుకోమని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి వ్యాఖ్యలు గౌరవ మాజీ ఎంపీ గారు మానుకోవాలి, ఎందుకంటే అది ఆయన స్థాయికి తగదు. ఇటువంటి వ్యాఖ్యల్ని లీగల్ సెల్ తరపున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది నగర కమిటీ అధ్యక్షులు ఇచ్చారు.
దాన్ని క్లారిటీ ఇచ్చారు.
ఏమంటే మీరు లీగల్ సెల్గా న్యాయ పోరాటం ఏం చేస్తున్నారు అసలు? మీ గ్రామాల విలీనం గురించి చాలా మంది రాజ్యాంగంలో ఎలక్షన్లే లేకుండా ఉంటే మీరు మీరు చేసే పాత్ర ఏంటి?
కోర్టులో ఉన్న విషయాలు సంబంధిత న్యాయవాదులు చూస్తారు. గవర్నమెంట్ తరపున ఒక అడ్వకేట్ ఉన్నారు,
ఉన్నారు కానీ వాళ్ళు మనవాడు అలా పోతూ ఉంటారా?
అది మేము ఇన్వాల్వ్ అవడానికి లేదు కదా, మీకు తెలుసు కదా. కోర్టులో ఎవరైతే వకాలత్ చేస్తారో on behalf of the clients వాళ్ళే డిఫెండ్ చేస్తారు. ఏమండి, నేను నగర కమిటీ లేను, state legal cell vice president నేను. దేవుని ఆశీర్వాదం.